కార్యక్రమాలు చక్కగా ప్రారంభమయ్యాయి. ఉదయం పూట ఎంత మనోహరంగా, మనోజ్ఞంగా, ఉల్లాసంగా, ఆనందంగా భక్తుల యొక్క పరిపూర్ణ సహకారంతో, గ్రామస్తుల యొక్క పరిపూర్ణ సహకారంతో ఎంతో వైభవంగా కొనసాగాయి. కార్యక్రమంలో చక్కగా భాగస్వాములైనటువంటి వారై మంత్రభాగాన్ని విధంగా వినడమే కాకుండా క్రియాశరణని కూడా గమనించినటువంటి వారై వాటి వైభవాన్ని చెబుతూ ఉండే విధంగా శ్రద్ధగా విన్నారమ్మా. మీ జీవితం ధన్యవంతం, భాగ్యవంతమాట, శ్రీమంతం కూడా. అందువలన మీరందరూ కలిసి చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. నాలుగు రోజులు చాలా గొప్ప కార్యక్రమంగా పరిగణిస్తూ ఉంటారు దీన్ని. అందువలన భక్తులందరూ కూడా చక్కగా రావాల్సిందిగా కోరుకుంటున్నారు. మీ గ్రామం చేసిన పుణ్యం ఏమిటంటే, ఆశ్చర్యంగా మనమంతా ఏదన్నా భగవంతుడు వస్తున్నారంటే వారు పోస్తామమ్మా. అంటే బిందెలతో నీళ్ళు తీసుకెళ్ళి వరుణదేవుడు ఆవేశపూరితంగా చేయలేదు, ఆలోచన రహితంగా చేయలేదమ్మా. ఎంతవరకు అవసరమో అంతవరకే స్వామివారు వర్షం కురిపించాడు. మళ్ళీ మీరంతా శోభాయాత్రకు వెళ్ళారు కదా, ఇప్పుడు మహిళామూర్తులందరూ వెళ్ళారు కదా, ఎక్కడన్నా ఒక్క చినుకు మీ మీద పడింది ఆలోచించండి. ఒక్క చినుకు కూడా పడలేదయ్యా అంటుంటామట. అంటే భక్తుల్ని ఇబ్బంది పెట్టడం ఆయన ఉద్దేశం కాదమ్మా. ఈ వార్షిక బ్రహ్మోత్సవాల్లో కూడా తను భాగస్వామి కావాలని ఆలోచన తప్ప రెండవ ఆలోచన లేదయ్యా అంటూ ఉంటామట. అందువల్ల ఇంత వైభవంగా జరిగింది ఉదయం కార్యక్రమం కూడా. ఈ పూట జరిగే కార్యక్రమాలను విశేషమమ్మ. మొట్టమొదటిలో ఉదయం లాగానే ప్రార్థన చేస్తారు, నిత్యం అంటూ ఉంటామంట. విశ్వక్సేన ఆరాధన కూడా చేస్తారు. దాంతోపాటు ఆ విధంగా పుణ్యాహవాచన కైంకర్యం కొనసాగిస్తారమ్మ. అయితే దీక్ష అంటూ ఉంటామట. అంటే చక్కగా అందరూ రక్షా సూత్రాన్ని చేస్తూ ఉంటే స్వామి నూతన వస్త్రాలు కట్టుకోండి, చక్కగా శుభస్కరంగా ఈ కార్యక్రమాన్ని జరిపించండి అనే భావనతో కూడినటువంటి వారే పొనుగుపాడు గ్రామస్తుల తరఫున ఇక్కడ ఉండేటువంటి ఆలయ కమిటీ వారు ఏం చేస్తున్నారంటే ఆ నూతన వస్త్రాలు అంటే దీ వారు కూడా నూతన వస్త్రాలు కట్టుకోవాలి అని చెప్పారమ్మ. కొత్త వస్త్రాలు కట్టుకొని ఈ కార్యక్రమం చేయాలయ్యా అని చెప్పారు. అలా అది అయిపోయిన తర్వాత మరి మృత్సంగ్రహణం అంటూ ఉంటామంట. అంటే మట్టిని తీసుకురావాలయ్యా అన్నాడు. మనకి సాధ్యాసాధ్యాలు గమనించాలి ఎప్పుడు కూడా. ఒక ఏనుగు అమాంతంగా వెడుతూ ఉందమ్మా, దానికి ఎదురుగా ఒక ఆయన వస్తున్నట్ట. ఎవరైనా గురువుగారి శిష్యుడమ్మా ఆయన. గురువుగారు చెప్పిన మాటలని వంట పట్టించుకున్నాడు. అంటే భగవంతుడు అంతరా ఉంటాడురా అనే భావన వంట పట్టి అవతల పడేసిందయ్యా అన్నాడు. నడుములు విడిగిపోయినాయమ్మా.
అయ్యో అనుకుంటూ బాధపడి గురువుగారి దగ్గరికి వెళ్ళాట. స్వామి ఏమిటిలా చెప్పారు మీరు అంటే ఆయన చెప్పాడు, అంతటా దేవుడు ఉన్నాను కదా, అక్కడ ఏనుగు ఉంది, ఏనుగుని మామూలు అనుభవం పరిపూర్ణంగా కలుగుతుంది మీ అందరికీ కూడా. ఆ కార్యక్రమంలో మనమంతా చూస్తాం, అంతులాలో ఉన్న వైభవాన్ని కూడా చెప్పుకుంటూ తర్వాత వెళ్ళిపోదాం. కనుక ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తూ చిన్నతనంలో వెళ్ళాడమ్మా. ఆరు సంవత్సరాలు అధ్యయనం చేసి చిన్నతనంలో మొత్తం పరీక్షలన్నీ మూడు పరీక్షలు ఉంటాయి, ప్రవేశ వర ప్రవర అంటే మూడు పూర్తి చేశాడమ్మా. ఇవాళ ఏదన్నా మంత్రం చెప్పగలుగుతున్నాడన్నా ఆ ఆచార్య స్వామి కటాక్షమే, గురువు గారి కటాక్షమే, ఆ వంశీకృష్ణమాచార్య స్వామి వారు. అలాగే ఈ ప్రక్కన కనిపిస్తున్న చందమాచార్య స్వామి వారమ్మ ఉదయం పరిచయ వాక్యాలు పలికారు, ఆయన మన గురించి చెప్పారమ్మ.
నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం.
శ్రీ మహాగణాధిపతయే నమః.
నమో గణపతయే నమః. సరస్వతే వాజేభిర్వాజనీవతే
ధేనామభిత్రియవతో
శ్రీమహాసరస్వత్యై నమః.
శ్రీ గురుభ్యో నమః.
హరిః ఓం.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే
రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం.
ఆజానుబాహురవిందదళాయతాక్షౌ రామం నిశాచర వినాశకరో నమామి.
వాగర్ధావవ సంపృక్తౌ వాగర్ధః ప్రతిపత్తయే.
జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓం నిరుపమగుణ సింధుర్నిత్యలక్ష్మీ సమేతో నిఖిల నిగమవేద్యో నిస్తులో వెంకటేశః.
నిజచరణ సమర్చ్యా సత్యభక్తౌ ఘరక్షీనివసతు హృదయే మే స్వాంగ్రి భక్తిం వితన్వల్.
ఓం శ్రీమతే రామానుజాయ నమః.
ఓం
అస్మత్పరమగురుభ్యో నమః.
ఓం న కర్మణా న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వమానసః పరేణ నాకన్నిహితం గుహాయాం విభ్రాజదాయచ్యుతయో విశంతి. వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థా సన్యాస యోగాచ్యుతయः శుద్ధసత్వాః తే బ్రహ్మలోకే పరాంతకాలే పరామృతాత్ పరివృత్యంతి సర్వే. దహనం విపాపం పరమేశ్వభూతం యత్పుండరీకో పరమజ్జసగ్రస్థో తత్రాపి దహనం గగనం విశోకస్తస్మిన్ యదంతస్తదుపాసితవ్యో యో వేదాదో స్వరప్రాప్తో వేదాంతే చ ప్రతిష్ఠితః.
తస్య ప్రకృతినిర్యాతి యః పరస్య మహేశ్వరః.
వైఖానసాయాచ్యుతసిగ్గుస్రజాయ
తపోగ్రనిష్ఠాయ చ బ్రహ్మదర్శినే నమః.
భవాయ మనోభవాయ తే జలజాతోదర సంభవాయ చ.
జగదాం ప్రభవాయ సాక్షినే గురువర్యాయ నమో నమః.
అయం ముహూర్తః సుముహూర్త అస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీర్విజయోర్బోధిర్ధ్రువాణి ధర్మధర్మమ.
సదా సకల కళ్యాణ భాజనో యత్ర జాయతే.
పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిమో.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
येषां హృదిస్థో భగవాన్ మంగళాయతనం మణిః.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః.
येषाమిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః.
రామహర్తారం దాతారో సర్వసంపద.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
యస్య సోమినవక్త్రాజ్య పారిషజ్య పరస్య తు
విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్షేణం తమాశ్రయే.
శ్రౌతస్మాత్తాదికం కర్మ నిఖిలో येन సూత్రితో.
వేదార్థవిదే వికనసే నమః.
స్తోత్రాణామన్యక్లుప్తానాం నేత్రం యచ్చస్తిరీకృతో.
స్తోత్రం వైఖానసం వందే భగవత్కర్మసూచకం.
నారాయణ పితా యస్య మాతా చాపి హరిప్రజా.
కృత్వాయమనయస్తిష్యాస్తస్మై శ్రీ వికనసే నమః.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
శ్రీమతే విఖనసే నమః.
భృగువరీక్షత్రికశ్యపేభ్యో నమః.
ఓం నమః సదసే నమః సదసస్పదయే నమః సఖీనాం పురోగాణాం చక్షుషే.
నమో నమే నమః పృథివ్యై సప్రదసభాం మే గోపాయ.
ये చ సభ్యా సభాసదః
తానింద్రియా వదక్కురు.
సర్వమాయురుపాసద.
సర్వేభ్యః శ్రీమహాభాగవతజనేభ్యో నమః.
ఓం భగవతో బలేన భగవతస్తేజసా
భగవతో వీర్యేణ భగవతః కర్మణా
భగవతానుగృహీతో భగవద్యాత్మా
భగవదానుధ్యాతో భగవత్కర్మ కరిష్యామి.
తద్భగవాననుమన్యత.
అవక్రామంత భూతాని పిశాచా ప్రేతగుప్తకాः.
ఏ జాతనవసంత్యేతే దేవతా భువసంతతమో.
అవసర్పంత ఏ భూతా ఏ భూతా భువి సంస్థితాः.
ఏ భూతా విఘ్నకర్తారస్తే గచ్చన్త్వాజ్ఞయా హరేః.
ఆసనమంత్రస్య
పృథివ్యాః మేరో పృష్ఠరుచిః శ్రీకూర్మో దేవతా.
పితరో ఛందః ఆసనే వినియోగః.
పృథ్వీ త్వయా ధృతా లోకా దేవి త్వం విష్ణునా ధృతా.
మధ్యధారయమాన్ దేవి గురుజాసనౌ
అశేషికదాధానం అనంతం కూర్మరూపిణం.
ఆసనస్య విశుద్ధ్యర్థం ఆత్మానౌ తం భజేహనౌ.